Hi hello friends, welcome to Naveen Vehicles. Friends, ఈరోజు మన ఛానల్లో సెకండ్ హ్యాండ్లో ట్రాలీ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది. 1 ఇయర్ కింద తయారు చేసిన ట్రాలీ. ఈ ట్రాలీ యొక్క డీటెయిల్స్ చెప్పే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మీ యొక్క సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఏవైనా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ అలాగే వీడియోస్ సెండ్ చేయండి. మా ఛానల్లో ప్రమోట్ చేయడం జరుగుతుంది, ఎటువంటి ఛార్జెస్ లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ముందుగా ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి నల్గొండ డిస్టిక్ పక్కన బొల్లపల్లి గ్రామంలో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉందని ఓనర్ చెప్పడం జరిగింది. ఈ ట్రాలీ అయితే హెవీ ట్రాలీ అని చెప్పడం జరిగింది. టైర్లు వచ్చేసి సీల్ టైర్లు రెండు. మనకు అడుగు సీట్ చూసుకున్నా కూడా మంచిగా నీట్గా ఉంది. సైడ్ డోర్లు కూడా చిన్న డ్యామేజ్ కూడా లేదు. ఎటువంటిది పోయిన 1 ఇయర్ కింద చేయించడం జరిగిందని చెప్పారు. వాళ్ళు ఓన్కి నడుపుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. మీరు ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 1,65,000కి ఇస్తానని చెప్పారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉండవచ్చని ఓనర్ చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా నచ్చి కొనాలనుకుంటే కింద టైటిల్లో ఓనర్ నెంబర్ ఇచ్చాను, ఓనర్కి కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ మాత్రం అసలు చేయకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, ఇక్కడ వీడియో కింద రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టిన వీడియో ఎమ్మటే మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది.